Welcome to V7 Media. Karnataka, Maharashtra, Telangana, ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే కృష్ణానది ఉప్పొంగి ప్రవహిస్తోంది. అయితే కర్ణాటకలో ఉన్న తుంగభద్ర నది గాని జూరాల ప్రాజెక్టుకు అయితే భారీ వరద కొనసాగుతుంది. ఈ నేపథ్యంలోనే జూరాల నుంచి దాదాపు 3 లక్షల క్యూసెక్ల నీరు శ్రీశైలంకు చేరుకుంటున్నాయి. శ్రీశైలం కూడా భారీ వరద నేపథ్యంలో కూడా శ్రీశైలం ప్రాజెక్టు నిండు కుండలా మారిపోయింది. అయితే దాదాపు 885 అడుగులున్న శ్రీశైలం 884 వద్ద కొనసాగుతుంది. ఈ నేపథ్యంలోనే అక్కడ అధికారులు కూడా దాదాపు శ్రీశైలంకున్న 12 గేట్లలో 10 గేట్లు ఎత్తి నీటినైతే కిందకి విడుదల చేస్తున్నారు. అక్కడ నీరైతే దాదాపు 3 లక్షల క్యూసెక్ల నీరు అవుట్ఫ్లో కొనసాగుతుంది. ఇక జూరాల నుంచి అయితే దాదాపు 2 లక్షల క్యూసెక్ల నీరు ఇన్ఫ్లో కొనసాగుతుంది. ఈ నేపథ్యంలోనే అక్కడ శ్రీశైలంకి అయితే చాలా మంది యాత్రికులు, పర్యాటకులు, ప్రకృతి ప్రేమికులు కూడా చాలా మంది వస్తున్నారు. సో వారికి మాత్రం అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేస్తున్నారు. వరద నీరు ఎక్కువగా ఉండి సో నదిలోకి ఎవరు దిగొద్దంటూ కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. సో ఏది ఏమైనా కూడా ఇప్పుడు దాదాపు 7 సంవత్సరాల్లో శ్రీశైలం 10 గేట్లు ఎత్తడం ఇది రెండోసారి అని చెప్పుకోవచ్చు. ఇక నాగార్జున సాగర్ చూసుకుంటే మాత్రం నాగార్జున సాగర్ కూడా ఇంట్లో భారీగా కొనసాగుతుంది. సో దాదాపు 3 లక్షల క్యూసెక్ల నీరు వరద నీరు చేరడంతో అక్కడ నాగార్జున సాగర్ పరిసర ప్రాంతాల్లో కూడా ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. తమ పంట పొలాలకు కూడా నీరు వస్తుందని రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. సో మొత్తం మీద గత 10 ఏళ్లలో కృష్ణానది అయితే ఈ ఉగ్రరూపం దాల్చడం ఇది రెండోసారి అని చెప్పుకోవచ్చు.